హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. డైలీ మనం టెట్కి డిఎస్కి యూజ్ అయ్యేలాగా క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుంటున్నాం కదండి. మనం మొదట అయితే 6th class తెలుగుతో అయితే స్టార్ట్ చేసామండి. సింపుల్ సబ్జెక్ట్ కదా అని చెప్పేసి. సో కోడ్ వర్డ్తో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనేది అయితే నేనైతే క్లియర్గా అయితే చెప్తానండి. ఈ రోజు అయితే 6th class 8th lesson అండి, మేలుకొలుపు అండి. మనం లెసన్లోకి అయితే వెళ్ళిపోదాం. 8th lesson అండి, మేలుకొలుపు. ఇది వచ్చేసి పద్యభాగం అనమాట. ప్రక్రియ వచ్చేసి ఇది పద్యం, ఇతివృత్తం వచ్చేసి సమానత్వం. ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడం. ఉద్దేశం: మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. స్వతంత్రం ముందు నిమ్నజాతుల పరిస్థితిని, ఆనాటి వారి ఆకాంక్షను తెలియజేయడమే ఈ పాఠ్యాంశం ఉద్దేశం అనమాట. ఇక్కడ ఏంటంటే కవి మనకి ఈ లెసన్ రాసే టయానికి అప్పుడున్న పరిస్థితుల్లో, అంటే స్వతంత్రానికి ముందనమాట, నిమ్న జాతుల వారు ఎటువంటి పరిస్థితులను అనుభవించారో మనకి తెలియజేయడం ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం అనమాట. కవి పరిచయం అండి. మనకి ఏంటంటే కవి వచ్చేసి కుసుమ ధర్మన్న. ఈయన వచ్చి 17/3/1900లో జన్మించారండి. 1946లో ఈయనైతే మరణించారు. ఇక్కడ ఏంటంటే మనం ధర్మన్న అనే పేరునైతే మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మేలుకొలుపు కదండి. మేలుకొలుపు వచ్చేసి ఎవరిలో మేలుకొల్పాలి? సమానత్వం కోసం పోరాటం చేయాలి కదండి. అక్కడ సమానత్వం అంటే ధర్మంగా ఉండాలి అందరి పట్లనే, ఒకరి మీద ఎక్కువగాను ఒకరి మీద తక్కువగా అయితే ఉండకూడదు అనమాట. అలాగే ఈ కవి నేమ్ కూడా మనకి కోడివాడు కింద గుర్తుపెట్టుకోవాలి. సమానత్వం, ఇక్కడ ధర్మం. ఎప్పుడు సమానత్వం వస్తుంది? అందరి పట్ల ధర్మంగా ఉండాలి. అంటే వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది ఏమి లేకుండా సమానంగా ఉంటేనే దాన్ని ఉంటే దాన్ని ధర్మం అంటారు కదండి. సో ఇక్కడ కుసుమ ధర్మన్న అంటే ధర్మం అదనమాట. మనం కోడివాడు కింద గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో కుసుమ నాగమ్మ వీరస్వామి దంపతులకు జన్మించారు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూల్లో పాండిత్యం గలవారు. చూడండి, ఈయన ఇన్ని భాషల్ని నేర్చుకున్నారనమాట. నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజనుల శతకం, మా కొద్దీ నల్లదొరతనం వంటి రచనలను చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకుని పైకొచ్చి తిరిగి ఆ చదువును ఆ జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరనమాట. చూడండి, మీకు రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తానండి. మనకు వచ్చేసి ఇప్పుడు నిమ్న జాతుల సమానత్వం కోసమే కదండి ఈ లెసన్. సో నిమ్న జాతి ముక్తి తరంగిణి, ఓకే. మనకి లెసన్ ఉద్దేశంలో నిమ్న జాతి అని ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం నిమ్న జాతి ముక్తి తరంగిణి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నల్లదొరతనం, మా కొద్ది నల్లదొరతనం రెండు కూడా కామన్గా ఉన్నాయి. ఇక్కడ ఇంకో రెండు రచనలు అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ హరిజనుల శతకం, హరిజనుల శతకం మాకు ఈయన మనకేంటంటే కందుకూరి వీరేశలింగం గారి చేత ప్రభావితం అయ్యారు. ఎందుకు? ఈయనది రాజమండ్రే, మన కందుకూరి వీరేశలింగం గారిది కూడా రాజమండ్రే. అక్కడ సేమ్ కామన్ పాయింట్ చూడండి. నెక్స్ట్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మించాలనే లక్ష్యంతో తపించిన తొలితరం తొలి దళిత కవి. మనకి ఇలా అడుగుతారు. ఇంకా మనకు దళిత కవులు అయితే చాలామంది తగులుతారండి. ఇక్కడ ఈయన వచ్చేసి తొలితరం దళిత కవి అంటే మనకు వచ్చేసి స్వాతంత్రానికి పూర్వం అనమాట. కుసుమ ధర్మన్న రచించిన హరిజన శతకం అనుబంధం నుంచి ఈ పాఠ్యభాగం ఎందులో ఉందంటే హరిజన శతకంలో నుంచి గ్రహించబడింది అనమాట. అండి మేలుకొలుపు. కాళిదాసాది సత్కవి పొంగవుల గాంచి విద్యావతి అన నే వెలది ఒప్పే రణసులగు కృష్ణరాయదులను గని వీరమాత నే నారి తనరే నతుల కశ్యాది పుణ్యక్షేత్రములు గల్గి పుణ్యవతి అయిన నే పొలతి నెగడై కోహినూరు మొదలగు మహితమనుల నీని రత్నగర్భయన నేరామ వెలసే. నట్టి సద్గుణ సంగాత యగవిదూర సన్నుతవ్రత విపుల తేజస్సమేత బహుళ విఖ్యాత యాచక పరిజాత భద్రముల మీ కొసగుగాత భారతమాత. సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ ఎవరైతే నిమ్న జాతుల వారు ఉన్నారో వాళ్ళు మేలుకొల్పుతున్నాడండి కవి ఈ పద్యాల ద్వారా. ఏంటి, ఎంతో గొప్పదైన మన భరతమాతే మీకు భద్రతను కలిగిస్తుంది, మీరు మీ హక్కుల కోసం పోరాటం చెయ్యండి అని చెప్పేసి సింపుల్గా చెప్తున్నాను. వాళ్ళనైతే ఈయన సమానత్వం కోసం పోరాటం చేయమని వాళ్ళని మేల్కొల్పుతున్నాడు అనమాట. ఎవరైతే నిమ్న జాతులుగా ఉన్నారో వాళ్ళని. సకల సద్గుణరాశి మన భారతమాత. ఆమె అందరి పాపాలను దూరం చేస్తుంది. అందరూ పొగడదగినది, గొప్ప తేజస్సు కలది, అనేక విధాలుగా కీర్తి కలది, కోరిన వరాలనిచ్చే పారిజాత వృక్షం వంటిది. కాళిదాసు మొదలైన గొప్ప కవులను కన్నా విద్యావతి, కృష్ణదేవరాయల వంటి వీరులను కన్నా వీరమాత, కాశీ వంటి పుణ్యక్షేత్రాలు ఉన్న పుణ్యభూమి, కోహినూరు వజ్రం వంటి మనులను కన్నా రత్నగర్భ మన భరతభూమి. అటువంటి భరతమాత మీకు భద్రతను కలిగిస్తోంది. దీనజాతుల దుర్గతిగని గోషిలు భారతాంబ దుర్భర దుఃఖమగు మనగు వరకు నిమ్నులు కురియు కన్నీటి మున్నీరు సంపూర్ణముగా నింకిపోవు వరకు అస్పృశ్యత బడబానల జ్వాల దిగంత భూములకు జల్లారు వరకు జాతిభేద చిన్న సకలాంగకంబులు సంచితాకృతి ధరించు వరకు. తేటగీతి పద్యం అండి. ధర్మమున కడ్డుపడెడు మదత్రయంబు హైందవుల డెందముల నాశమందు వరకు ప్రదీత మంగళదత్త స్వరాజ్యరథము తెంపు సాగింతురే భారతీయ హితులు. దీనులైన తన సంతానాన్ని చూసి బాధపడుతున్న భారతమాత బాధ తగ్గే వరకు శుభప్రదమైన స్వరాజ్య రథాన్ని ధైర్యంతో నడపాలి. అణగారిన ప్రజల కన్నీటి సముద్రం మారిపోయేదాకా నడపాలి. అంటరానితనం అనే బడబాగ్ని చల్లారేదాకా సాగించాలి. జాతి భేదాలు పోయే భారతీయవాలన్నీ సరిగ్గా రూపుదిద్దుకునే వరకు సాగాలి. ధర్మానికి అడ్డుపడే మదత్రయం అంటే విద్యాగర్వం, ధనగర్వం, కులగర్వం నాశనమయ్యే వరకు భారతీయుల మేలును కోరే వరకు స్వరాజ్య రథాన్ని నడపాలి.
చూడండి, మనకి ఒకప్పుడు అంటే కవి రచనలు చేసేటప్పుడు మనకి అప్పుడు నిమ్న జాతుల్లో అంటరానితనం అనేది ఉండేది కదండి. ఆ అంటరానితనం అనేది నశించిపోయే వరకు ఎవరైతే కులగర్వం, ధనగర్వం, అలాగే విద్యా గర్వంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ గర్వం అంతా నాశనం అయిపోయే వరకు కూడా మనం ఏం చేయాలంట, ఈ స్వరాజ్య రథాన్ని నడపాలనేసి కవి ఈ పద్యం ద్వారా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మేలుకొనుమయ్య తరుణము మించకుండా జన్మ హక్కులకై పోరు సల్పు హక్కుకై ప్రాణమిడుట ద్రోహంబు కాదు స్వర్గపదమని నమ్ముము స్వాంతమందు. ఓ దీనజనుడా మేలుకో, సమయం దాటిపోనివ్వకు. ఈ దేశంలో పుట్టిన నీకు అన్నిటిపై అందరిలాగా హక్కులున్నాయి. ఆ హక్కుల కోసం పోరాడు. హక్కుల కోసం పోరాటంలో ప్రాణం పోయినా పర్వాలేదు, అదే స్వర్గం. దీనిని హృదయంలో నమ్ము. ఇక్కడ మీనింగ్ ఏంటంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అన్నిటి మీద హక్కు ఉందండి. చదువుకునే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది, స్వేచ్ఛ హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, అన్ని హక్కులు ఉన్నాయండి. కానీ కొంతమందిని ఏంటంటే వీళ్ళకి మాట్లాడే హక్కు లేదు, వీళ్ళకి జీవించే హక్కు లేదు, వీళ్ళు పనులు చేయడం తగరన్నట్టు కొన్ని కొన్ని ఉంటాయి కదండి. అలా కాకుండా అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. నీవు నీ హక్కుకై పోరాడు, నువ్వు మేలుకో మేలుకో అని చెప్పేసి కవి ఈ పద్యం ద్వారా అయితే మనకు చెప్పడం అయితే జరిగిందండి. పరుల ధన మాన ప్రాణ సంపదల గురించి మనుషునుండుట పాతకంబని దలంచు వారులెందున ధన్యుల వారికెల్లా నంకితమనర్తు దాని నలిక భక్తి దేశమున శాంతి చేకూరి తేజరిలగా. ఇతరుల ధనాన్ని, గౌరవాన్ని, ప్రాణాలు, ఐశ్వర్యాన్ని నాశనం చేసి బ్రతకడం మహాపాపం అనుకునేవారు ధన్యులు. మన దేశానికి శాంతి కలిగేలాగా నేనటువంటి వారికై నా కవిత్వం అంకితం చేస్తాను. కవి జీవించిన కాలంలో స్వతంత్ర పోరాటం దేశమంతా తీవ్రంగా వ్యాపించింది. త్వరలోనే స్వాతంత్రం వస్తుందని కవి నమ్మకం. అయితే ఈ పోరాట స్ఫూర్తి అధికారం మార్పుతో ఆగిపోకుండా దేశంలో వెళ్ళూనుకుని ఉన్న అసమానతలు అంతమయ్యే వరకు కొనసాగాలని కవి ఈ విధంగా కోరుకున్నాడు. పద్యం రాసే టయానికి ఇంకా స్వాతంత్రం అయితే రాలేదండి. ఆయన ఏమనుకున్నాడంటే అన్ని గౌరవాన్ని, ప్రాణాలు, ఐశ్వర్యాన్ని నాశనం చేసి బ్రతకడం మహాపాప అంటే ఇతరుల ధనాన్ని వీటిని ఎవరైతే కోరుకోరో అలాంటి వాళ్ళు మంచివారు, ధన్యులు. అలాంటి వాళ్ళకి నా ఈ కవిత్వం అంకితం అని చెప్పేసి కవి ఉద్దేశం అండి. చూడండి, కవి అంటే కయి అంటే ఇలాగనమాట. విద్యే అంటే విద్య, కన్నడు అంటే కృష్ణుడు. ఓకే, విద్య అంటే అవిద్య. నెక్స్ట్ పుణ్యం అంటే పాపం, సద్గుణం అంటే దుర్గుణం.
లెసన్ మొత్తం కూడా మీకు రెండు లైన్లు అయితే చెప్తానండి. ఇక్కడ ఉద్దేశం ఏంటి? నిమ్న జాతులకు సమానత్వం గురించి అయితే తెలియజేయడం ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం అండి. ఎవరైతే మాకు ధనగర్వం, విద్యాగర్వం, నెక్స్ట్ కులగర్వంతో ఉండి నిమ్న జాతుల వారిని హింసిస్తున్నారో అలాంటి వాళ్ళ మీద పోరాటం చేసి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేయాలని చెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క మెయిన్ మనకి మొత్తం సారాంశం అండి. మేలుకొలుపు ఎవరిలో మేలుకొలుపు? ఎవరైతే నిమ్న జాతుల పరంగా ఉండి తక్కువగా చూడబడుతున్నారో వాళ్ళలో మేలుకొలుపు, అంటే వాళ్ళ సమానత్వం కోసం వాళ్ళని పోరాటం చేయమని చెప్పడమే ఈ పాఠ్యభాగం మొత్తం కూడా సారాంశం అండి. చదవండి, ఆనందించండి. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఇక్కడ చలం గారి అనువాదం అండి. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచంలో విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాలంలోంచి పలుకులు బయలువెడతాయో, ఎక్కడ అలసట నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు జాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు కెరటాలలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడపబడుతుందో ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేలుకొలుపు. మనకి ఇంగ్లీష్లో ఉంటుందండి. మనకి ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించారనమాట. ఇంగ్లీష్లో ఉంటుంది మనకి. చూడండి, రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. 7/5/1861, 7/8/1941 అండి. విశ్వకవీన, చిత్రకారుడు, సంగీతకర్త, విద్యావేత్త. బెంగాలీ, ఇంగ్లీష్లో అన్ని సాహిత్య ప్రక్రియల్లోనూ విస్తృతంగా రచనలు చేశారు. 1913లో ఆయన రచించిన గీతాంజలి సాహిత్య బహుమానం పొందారు. జాతీయోద్యమ కాలంలో దేశాన్ని మేలుకొలిపిన మహనీయుడు. పై కవిత గీతాంజలిలోనిది. ఇక్కడ చూడండి, మనకి నోబెల్ సాహిత్య బహుమానం ఎవరికి వచ్చిందని అయితే అడుగుతాడండి. ఇక్కడ గీతాంజలికి ఎవరికి వచ్చింది? మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి అయితే వచ్చిందండి. నోబెల్ ప్రైజ్ వచ్చిన సాహిత్య కవి ఎవరని అడుగుతాడు. మొట్టమొదటి సాహిత్య కవి అండి ఈయన. ఇవి కూడా మనం చూసుకోవాలి, బిట్ అయితే అడుగుతాడు. నెక్స్ట్ గుడిపాటి వెంకటాచలం 18/5/1894, 4/5/1979. కవి, కథా రచయిత, నవలాకారుడు, నాటకకర్త, వ్యాసకర్త. తెలుగు వచనాన్ని సానబట్టిన రచయిత. స్త్రీ స్వేచ్ఛ గురించి, సమానత్వాన్ని గురించి ఈయన పరితపించారు. ఉపాధ్యాయుడిగా, పాఠశాల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకుని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాశారు. విద్యను పెంపకాన్ని మేళవించిన అవసరాన్ని గుర్తించిన అరుదైన పిల్లల ప్రేమికుడు. గుర్తుపెట్టుకోండి, మనకి ఫస్ట్ లెసన్ అమ్మఒడికైతే మనకి పిల్లల ప్రేమికుడు అని చెప్పేసి మన బాలబంధువుగా పిలువబడుతున్నాం కదండి, ఆ కవి వచ్చారు. నెక్స్ట్ చూడండి, పిల్లల కోసం రచనలు చేసిన వాళ్ళు మనకి చలంగారు కూడా వస్తారండి. బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని అయితే ఈయన రచించారు. మనల్ని ఇలాగే కన్ఫ్యూజ్ చేస్తారండి. పిల్లల గురించి రచన చేసిన కవి ఎవరినైతే అడగడం అయితే జరుగుతుంది. సో మనకు ఖచ్చితంగా ఈ చలంగారినిచ్చి ఆయన్ని ఇస్తారు. మనకి ఏంటంటే బిడ్డల శిక్ష అనేది పిల్లల కోసం ఎవరు రాశారు అన్నారనుకోండి, మన గమ్ముని బాలబంధు కదా ఆయన పెట్టేస్తామన్నమాట. అక్కడ మనకు మార్క్ అయితే పోతుంది. అంతే, కొంచెం డిఫరెన్సెస్ అయ్యి చూసుకోండి. అంతే, కొన్ని నేను క్లారిటీగా చెప్తున్నాను అనమాట. ఇలాగ ఇంకా ఆల్రెడీ ఆ లెసన్ చెప్పినప్పుడే ఇంకా పిల్లల కవులు అయితే వస్తారండి. అందుకని కొంచెం బండ గుర్తులు అయ్యి పట్టుకోండి అని ఆల్రెడీ మీకు చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.